నేను అందరు డైరెక్టర్లతో డైరెక్షన్ చేసిన ఫీల్లో ఉంటాను అంతే అండి.
అవును అవును.
ఇప్పుడు కథ రాసుకున్నా చెప్తాను అంటే చెప్పాను, అది ఓకే అయింది. నాకు అలాంటిది ఏమి లేదండి. అంటే ప్రాపర్గా ముందే ప్రిపేర్ అవుతే ఎగ్జ ఏ ఎగ్జామ్ కన్నా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మనం ఏం చదవకుండా వెళ్తే టెన్షన్ అంతే.
ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా అంటున్నారు రామ్ చరణ్తో తీయబోయే సినిమా, కరెక్టేనా?
అంటే లేదండి, రా అండ్ రస్టిక్ ఉంటుంది, చాలా అంతకు మించి ఉంటుందండి cinema.
Oh okay okay, sports backdrop కాదు,
చూడండి త్వరలో అన్నీ తెలుస్తుంది కదా, అనౌన్స్ చేస్తారు అనౌన్స్ చేస్తారు.
సస్పెన్స్. దీనికి పైగా AR రెహమాన్ సంగీతంలో డైరెక్ట్ చేయడం అనేది చాలా మందికి అసలు ఒక రేర్గా ఒక గిఫ్ట్. అది కూడా ఒక పక్క గ్లోబల్ స్టార్తో రామ్ చరణ్ చేయటం, దీనికి AR రెహమాన్ మ్యూజిక్ చేయటం, ఆయనతో మీ మీకున్న అనుబంధం గురించి ఆయన మీ సినిమాలో వర్క్ చేయడం ఎట్లా ఫీల్ అవుతుంది?
అంటే నిజంగా చెప్పాలంటే రెహమాన్ గారి సాంగ్స్ ఏంటో అంటే దేవి గారు నాకు ఫస్ట్ సినిమాకి చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారండి. అలాగే రెహమాన్ గారు అంటే ఇంకా రెహమాన్ గారు అంటే కూడా అందరికీ ఇష్టం అండి. అంటే ఆ సాంగ్స్ కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ అన్నీ కూడా. అంటే నాకు ఇంత ఫాస్ట్గా రెహమాన్ గారితో వర్క్ చేసే అవకాశం వస్తుందని నేను కూడా గెస్ చేయలేదండి. అంటే నేను రాసుకునేటప్పుడే రాసుకున్నాను అనమాట అండి, రెహమాన్ గారు ఉంటే బాగుంటుందేమో ఈ సినిమాకి అనుకుంటే అందరూ కూడా ప్రొడక్షన్ హౌస్ హీరో గారు అందరూ కూడా సపోర్ట్ చేసి రెహమాన్ గారిని అప్రోచ్ అయ్యండి, మీకు బాగా నచ్చింది స్టోరీ, ఈ మధ్యన చాలా కథలు విన్నాను, ఇంత మంచి కథ వినలేదు, ఈ సినిమా నేను డ్యామ్ షూర్ చేస్తున్నాను అన్నాడు అండి. ఆయన నువ్వు ఎప్పుడు కలితే అప్పుడు మనం వర్క్ చేద్దాం.
ఇప్పుడు ఇద్దరు, ఇప్పుడు Ram Charan pan India hero, Rahman pan India music director, ఇంకెవరు ఇలా ఇలా కాంబినేషన్స్ ఇంక మిగతా ఎవరు? హీరోయిన్ ఏంటి,
అన్నీ త్వరలోనే అండి, ఒక టూ త్రీ డేస్లో కానండి.
హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారు?
హీరోయిన్ కూడా ఇంకా చూస్తున్నారండి,
మిగతా అంటే మెయిన్ హైలైట్ విషయాలు ఏంటి ఆ సినిమా సంబంధించి?
అవన్నీ ఇంకా త్వరలో ప్రొడక్షన్ చెప్తుందండి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఈ సినిమా?
డిసెంబర్ జనవరి అలా ఉంటుంది.
నెక్స్ట్ ఇయర్.
అవును సార్.
మళ్ళీ ఇది కూడా నేషనల్ అవార్డు సినిమా అయినా?
మీరు అన్నారు కదా, మనసు మనం కోరుకోవాలండి, వచ్చేస్తుంది అంతే అండి కోరుకుంటే.
అంటే ఏ type of audience point of కథ, ఏ జోనర్ కథ ఎంచుకుంటున్నారు?
ఇది ఇది ఏ జానర్ అని చెప్పలేమండి అందరికీ. నేను నేను ఏ కథ రాసినా నేను ఒక జానర్ అని నేను టార్గెట్ ఆడియన్స్ ఫిక్స్ అవునండి. ఇప్పుడు ఈ టార్గెట్ ఆడియన్స్ ఈ యూత్కి చెప్పాలా, ఫ్యామిలీకి చెప్పాలా, లేకపోతే మాస్కి చెప్పాలా, అలా నాకు ఉండదండి.
ఓకే,
టార్గెట్ ఆడియన్స్ ఉంటారు, టోటల్ ఆడియన్స్ ఉంటారు అన్నదండి. ఏ కథ చేసినా టోటల్ ఆడియన్స్ చెప్పాలా, అప్పుడే మనకు రీచ్ ఎక్కువ ఉంటుంది అని నేను నమ్ముతానండి.
ఇప్పుడు ఈ సినిమా ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీస్, ఇంకా
కిలార్ సతీష్ గారు, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్.
మరి మొత్తం ముగ్గురు కలిపి. సో ఎట్లా కాంబినేషన్?
అంతే అట్లా వాళ్ళందరూ ఫ్రెండ్సే కదండి, ఫ్రెండ్స్ దాంట్లో నేను వాళ్ళకి తెలిసిన వాడిని, అది నేను అంత క్లోజ్ కాబట్టి అన్నీ క్లియర్.
ఓకే ఓకే. ఒక పక్కనే మీ గురువు గారికి సినిమాకి అవార్డు వచ్చింది, ఆయన రకంగా హీరో ఫస్ట్ టైం కాబట్టి ఇంత Allu Arjun first time, plus ఒక పక్కన మీరు శిష్యుడు, మీరు కూడా ఫస్ట్ సినిమాతో ఆయన సుకుమార్ గారు ఏమన్నారు?
మా గురువు గారు ఎవరు అంటే నేను అంతా నైట్ అంతా టూ థర్టీ వరకు త్రీ వరకు కలిసి ఉన్నాను అండి అల్లు అర్జున్ గారి ఇంట్లో కలిసి ఉంటే నేను మామూలు సైలెంట్గా ఉంటున్నా మాట మాట్లాడుతుంటే ఎవరు నువ్వు ఏం సాధించావు నీకు తెలుస్తుందా అన్నారండి. అవునా సార్ సార్ అంటే ఒక
మీరు మామూలుగా అలా ఎప్పుడన్నా?
అడిగానండి ఆయన, సార్ ఎవరు నువ్వు ఏం సాధించాలో తెలుస్తుందంటే సార్ అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక వస్తువు అప్పుడు ఎంజాయ్ చేయడం కన్నా జ్ఞాపకంగా మారిన తర్వాత ఎక్కువ దాన్ని గుర్తులు ఎక్కువ ఉంటాయేమో అండి.
మీరు అసలు అంత పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత మీకు ఆ సినిమా ముందు ఎలాగ మన పరిచయం అలాగే ఉన్నారు, సినిమా తర్వాత అంత బ్లాక్ పెట్టుకుని అలా ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు అవార్డు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత కూడా అట్లా ఉన్నారు. అది ఎలా మీకు సాధ్యమైంది అంత సింపుల్ సిటీగా?
సార్ అంటే సార్ అంటే ఏ అంటే మనకి లేనిది ఏదన్నా మనం తగిలించుకుంటే అది మనకి అంటే ఒక రెండు కేజీలు పెరిగితేనే బరువు అనిపిస్తుందండి మనిషికి. అలాంటి లేని కీర్తి అంతా తగిలించుకుని అవి మనది కాదు, అది శాశ్వతం కాదు, అవేమి ఉండవు, అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని పట్టుకుని మనం మన మన బ్యాగేజ్ వేసుకుని లగేజ్ వేసుకుని వెళ్ళడం అవసరం లేదు అనిపిస్తుంది. మన సింపుల్గా మనం బతుకుదాం.
ఈ అవార్డు డెడికేషన్ చేయాలంటే ఎవరికి చేస్తాను?
అంటే మా మదర్ ఫాదర్, మా గురుగారు సుకుమార్ గారు, చిరంజీవి గారు, చాలామంది ఉన్నారండి అవార్డు అంటే నన్ను డైరెక్టర్ చేసిన ప్రతి ఒక్కరికి.
చిరంజీవి గారు ఏమన్నారు అవార్డు వచ్చింది నేను ఫోన్ చేశాను
చిరంజీవి నేను ఫోన్ చేశారండి. ఫోన్ చేసి వచ్చి నేను చెప్పాను గుర్తుందా అన్నారండి. సార్ ఆ రోజు నాకు నేషనల్ అవార్డు వస్తుందని వచ్చింది, కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అంటే నేను నన్ను మాట్లాడేస్తలేదండి, నేనే ఏదో చిరంజీవి అన్నప్పుడు చిరంజీవి మాట్లాడకుండా ఏదో మాట్లాడేస్తుంటా, అసలు నన్ను మాట్లాడకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది.
ఫైనల్ మీకు వచ్చిన సెలబ్రిటీ దగ్గర మీకు వచ్చిన ఫీడ్బ్యాక్
అందరూ కాల్ చేస్తున్నారండి ఫోన్. అసలు అంటే నాకు అనిపించింది సినిమా రిలీజ్ అయితే ఎలా ఉందో అలాగే ఉందండి ఈరోజు.
ఉంది. అదే అదే అండి. మరిన్ని సక్సెస్ కొట్టాలి, బ్లాక్ బస్టర్ ఇవ్వాలి, మరి ఎన్నో నేషనల్ అవార్డు మీరు అందుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you so much.
Thank you sir, thank thank you sir, thank you so much sir, thank you sir.
First interview మీరు Award గెలుచుకున్న ఎన్ఎస్ తర్వాత first interview నాకు ఇచ్చినందుకు మరీ మరీ thank you thank you.
Sir thank you sir, thank you sir.